Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను సాటర్డే వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మార్నింగ్ వ్లాగ్. ఎప్పుడు ప్రొడక్టివ్ మార్నింగ్ రొటీన్సే కాకుండా హాలిడేలో ఎలా ఉంటుంది మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేస్తున్నానండి. దాంతోపాటుగా ఒక మంచి రెసిపీస్ అయితే రెండు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా తక్కువ టైం పడతాయి, అట్ the same time టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా చూడండి, ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో చెప్పండి. దాంతోపాటుగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో మీ లైక్సే నాకు మంచి మోటివేషన్. మీకు కంటెంట్ కూడా నచ్చుతుంది అనేది నాకు అర్థమవుతుంది మీరు లైక్స్ చేస్తే. సో లైక్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాటర్డే హాలిడే అని ఇంకా సిక్స్ ఓ క్లాక్కి లేచానండి. ఆ తర్వాత ఇంకా మొత్తం ఇంకా అదేం షూట్ చేయలేదు. బయట క్లీన్ చేసేసి ముగ్గు వేసుకోవడం, దీపారాధన చేయడం ఇదేం నేను షూట్ చేయలేదు. ఇంకా పిల్లలు కూడా సెవెన్ థర్టీకి అలా లేచారు. సో ఇంకా ఒక పక్క వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు, డ్రాయింగ్ చేసి ఫైటింగ్ చేసుకుంటూ ఒక సైడ్ అలా చేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఒక సైడ్ కిచెన్లోకి వచ్చాను. పిల్లలకి ఇంకా పాలు కలిపి ఇచ్చేసాను. వాళ్ళు తాగి తాగేసి ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను కిచెన్లోకి వచ్చేసి వాళ్ళని బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని అడిగితే ముందు రోజే గుంత పొంగనాలు చేయమని చెప్పారు. సో నేను దానికి ముందే వెజిటబుల్స్ అవి చాప్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. బ్యాటర్ తీసుకొని ఎంత కావాలో అంత ఇంకా అవన్నీ యాడ్ చేసి పక్కన రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి రెసిపీ అని చెప్పాను కదా, టమోటా చట్నీ చేస్తున్నానండి. గుంత పొంగనాల్లోకి చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను చిన్న టమోటాలు ఒక టెన్ టు లెవెన్ అలా తీసుకున్నానండి. మీరు మీడియం సైజు అయితే ఒక ఫైవ్ టు సిక్స్ అలా తీసుకోండి, పెద్దవి అయితే త్రీ టు ఫోర్ అలా తీసుకోండి. తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి ఒక నైన్ టు టెన్ తీసుకోండి, కారాన్ని బట్టి తీసుకోండి మీరు. ఇంక ఇక్కడ ఏంటంటే పాలు తీసుకురమ్మని చెప్పి మా పిల్లల్ని పంపించాను, తీసుకొచ్చారు. మా పెద్ద పాప సెవెంత్ స్టాండర్డ్ చదువుతుందండి, తను వెళ్ళి తీసుకొచ్చింది. ఇలాంటివి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి, ఎలా అంటే అక్కడ డబ్బులు ఇచ్చేది వాళ్ళు రిటర్న్ ఎంత ఇస్తున్నారు ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తాయి. సో హాలిడేస్లో ఎప్పుడన్నా బిజీగా ఉన్నప్పుడు అలా పంపిస్తూ ఉంటాను, తను తెస్తుంది. వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది ఎలా ఏంటి అనేది. ఇక్కడ ఏంటంటే పాలు కాచుకునేటప్పుడు మీరు మనం ఎలాగో వాటర్ యాడ్ చేస్తాము, కొంచెం ముందే వాటర్ యాడ్ చేసేసి మనం పాలు యాడ్ చేస్తే మనకి గిన్నె చుట్టూ ఎక్కువ ఎర్రబడకుండా తోమేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకొక టిప్ ఏంటంటే ఇక్కడ పాల ప్యాకెట్ కట్ చేసేటప్పుడు మీరు ఇందాక చూసారు కదా నేను ఎలా కట్ చేశానో, అలా కట్ చేస్తే మనకి రీసైకిల్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. ముందు నాకు కూడా తెలియక నేను సపరేట్గా కట్ చేసేదానండి. అంటే ఆ చిన్న ముక్క మళ్ళీ కవరు సపరేట్గా కట్ చేసేదాన్ని. అలా కాకుండా మనం ఇందాక మీరు వీడియోలో చూసారు కదా, అలా కట్ చేసి కొంచెం ఫోల్డ్ చేసి పాలు గిన్నెలోకి వేసేస్తే సరిపోతుంది. కొంచెం ఎన్విరాన్మెంట్ని కాపాడాము అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఆ చిన్న ముక్క సపరేట్గా చేస్తే ఏంటంటే రీసైకిల్ అవ్వడం చాలా కష్టము, తర్వాత అసలు ఒక్కొక్కసారి అవ్వకుండా అలాగే ఉండిపోతుంది అని చెప్పి నేను తెలుసుకున్నానండి. అదే మీతో షేర్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి రెసిపీ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇది చెప్పే లోపల స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక two three teaspoons oil add చేయండి, అంతే. తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ఒకటి, టమోటాలు, ఎండుమిర్చి ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసేసి ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేము అవన్నీ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఎక్కువ డ్రై అయిపోనివ్వకుండా అలా అని చెప్పి పచ్చివాసన ఉండేటట్టు కాకుండా పచ్చివాసన పోయి టమోటా బాగా కుక్ అవ్వాలండి. మీడియం టు సిమ్ సిమ్లో పెట్టుకొని మీరు జస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అంతే. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి టైం ఉంటుంది. సో మనం అంత ఎక్కువ చేయం కాబట్టి తక్కువ టైంలోనే అయిపోతుందండి. అవన్నీ అలా పచ్చివాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోండి స్టవ్ ఆఫ్ చేసి. ఈ లోపల నేను ఇంక ఇక్కడ గుంత పొంగనాలు వేసాను. తర్వాత ఇంక ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే అండి. మీకు కొంచెం పలుకుగా కావాలంటే పలుకుగా పట్టుకోండి, లేదంటే స్మూత్గా కావాలంటే స్మూత్గా పట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి గుంత పొంగనాలకనే కాదు, దోశ మీద మనకి దోశలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, దోశ మీద మనకి అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా తక్కువ టైం పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ రెడీ చేసి మా పిల్లలకి పెట్టిస్తున్నాను బ్రేక్ఫాస్ట్.
మీకు కావాలంటే పోపు వేసుకుంటే వేసుకోండి. నేనైతే చాలా వరకు పోపు వేయనండి పల్లి చట్నీకి కానీ ఇలా టమాటా చట్నీ కానీ. ఎప్పుడన్నా ఇంకా బోర్ అనిపిస్తే అప్పుడు ఎప్పుడన్నా వేస్తాను. సో ఇక్కడైతే ఒకవైపు పిల్లలకి పెట్టిస్తూ ఇంకా నెక్స్ట్ ఆయిల్ అంతా అలా హాట్ బాక్స్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. అవి చేస్తూనే ఒక సైడ్ మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. చింతచారు రెసిపీ కూడా ఇదొక రెసిపీ మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. అందుకే ఇందాక మీరు వీడియోలో చూసారు కదా, కొంచెం చింతపండు ఒక రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నానబెట్టాను వాటర్లో. ఇంక ఇక్కడైతే వంకాయలు వాష్ చేసేసి ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి సాల్ట్ వేసాను, వంకాయ ముక్కలు నల్లబడకుండా. సో ఇంకా ఇలా ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ ఏంటంటే వంకాయ ఫ్రైలోకి మళ్ళీ చింతచారు అని చెప్పాను కదా, దాంట్లో కూడా ఒకటేసారి కట్ చేసుకొని పెట్టుకున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే మనకి పీల్స్ అన్నీ ఒకటేసారి డస్ట్బిన్లో వేసేస్తాము, చాపింగ్ కూడా ఒకటేసారి అయిపోతుందండి, టైం సేవ్ అవుతుంది. ఇంక ఇవన్నీ ఇలా మధ్యాహ్నం చేద్దామని చెప్పేసి రెడీగా పెట్టుకున్నాను. ఒక సైడ్ ఇలా బ్రేక్ఫాస్ట్కి రెడీ, ఇంకా అయిపోయింది. నైన్ ఫార్టీ అయింది టైము. ఇంకా మా బాబుకి పెట్టేసి నేను తినేసరికి టెన్ అయింది. ఇంక ఇక్కడ తర్వాత ఈ చింతచారు రెసిపీ షేర్ చేస్తాను చూడండి. వేయించిన పల్లీలు ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను, కారం ఒక టూ టీ స్పూన్స్ వేసాను, ఉప్పు ఒక టీ స్పూన్, అంటే రుచికి తగ్గట్టు చూసి మీరు వేసుకోండి. ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసాను. తర్వాత నానబెట్టాం కదా చింతపండు, అందులో నుంచి తీసి కొంచెం వేసాను. తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, one by fourth teaspoon మెంతులు వేసుకొని వేయించండి. చింతపండుతో చేసే రెసిపీస్లో మెంతులు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసేసి అవి చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే ఇది రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చింతపండు చట్నీ చేస్తాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఇది మా అత్తయ్య వాళ్ళ దగ్గర నేర్చుకున్న రెసిపీ పెళ్ళైన తర్వాత, నాకు ముందు తెలియదండి. పచ్చి పులుసు చేస్తాం కదా అలాగే ఉంటుంది ఇది సేమ్ టేస్ట్, కాకపోతే పల్లీలు వేస్తాం అంతే తేడా. సో చూసారు కదా ఇందాక పేస్ట్ పట్టి పెట్టుకున్నాము. ఇంకా ఒక సైడ్ అయితే ఇలా వంకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కాగిన తర్వాత ఇది జస్ట్ నార్మల్గా చేస్తున్నానండి, అందరికీ తెలిసిందే. సో లంచ్లోకి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను.
అవన్నీ వేగాక వంకాయ ముక్కలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి లిడ్ పెట్టేశాను. ఇంకా ఈ పక్క రెసిపీ చూపిస్తాను రండి చింతచారుది. ఇక్కడ ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అసలు పట్టనే పట్టదు. అది కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం కరివేపాకు, నేను అప్పుడు మర్చిపోయాను తర్వాత వేసాను. వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిన్న ఆనియన్స్ ఉంటే మీ దగ్గర ఇంకా బాగుంటుంది టేస్ట్, అవి వేసేసి జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసేసి మనం పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా అది వేసేసి కొంచెం ఆ మిక్సీ జార్లో వాటర్ వేసేసి అందులో వేసేయండి. తర్వాత నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అది పులుసు తీసేసి యాడ్ చేయండి ఇందులో. ఇక్కడ చూసుకోండి, ఒకవేళ మీకు కారము ఉప్పు అది సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని. కొంచెం ఇలా పులుపు వాటిలో ఏంటంటే కారము ఉప్పు ఎక్కువే పడతాయి, సో టేస్ట్కి తగ్గట్టు చూసి యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ యాడ్ చేశాను. చూడండి ఎంత బాగుందో టేస్ట్ అయితే, అసలు నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంటుంది. అన్నంలోకి రాగి సంగటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అది జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా బాయిల్ అవ్వనిస్తే చాలు. ఇంక ఇక్కడ ఒక సైడు వంకాయ ముక్కలు మగ్గిపోయాయి. నేను ఆల్రెడీ పల్లీలు వేయించి పొడి చేసి పెట్టాను, కారపొడి, అది వేస్తూ ఉన్నాను. సో వంకాయ పల్లి పొడి ఫ్రై అన్నమాట. అంతేనండి, ఇవి చాలా తొందరగా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉండే రెసిపీస్. మీరు చూస్తూ ఉన్నట్లయితే, మీరు మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అది ఒక టూ మినిట్స్ ఉడికాక ఆఫ్ చేయండి, అంతే చింతచారు. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇక్కడ డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఈ లోపల నేను ఇవన్నీ ఇవి చేయకముందే మా బాబుకి స్నానం చేయించి పడుకోబెట్టేసి తర్వాత వచ్చి చేశానండి. ఇంకా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు చూడవలసినవి ఉంటాయి కదా. సో ఇవన్నీ డిష్ అవుట్ చేసేసి అంతలోపల మా పన్ పనమ్మాయి పని చేసేసి వెళ్ళిపోయింది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఇలా లేట్ అవుతుంది. సో ఇవి రెండు ఇలా అయిపోయాయి, డిష్ అవుట్ చేశాను. ఇంకా ఇక్కడ అన్నం అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్కి కర్రీస్ రెడీ అయిపోయాయి, ఫ్రై, చింతచారు. చింతచారు అని అంటారండి దీన్ని.
లేదంటే పచ్చి పులుసు, పల్లీలతో చేసుకునే పచ్చి పులుసు, ఎలా అయినా. నేను చింతచారు అని విన్నాను కాబట్టి ఆ పేరు చెప్పాను. సో ఇంకా నేను ఇందాక పొడి చేసి పెట్టాను అన్నాను కదా, పల్లీ పొడి, ఇవన్నీ సర్దుకోవాలి. ఈ పల్లీలు కొన్ని ఎక్స్ట్రానే వేయించి పెట్టుకున్నాను. స్కూల్స్ ఉన్నప్పుడు ఏంటంటే పొద్దున్నే హడావిడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి. చట్నీస్ చేయడానికి కానీ లేదంటే ఏమన్నా కర్రీస్లో కానీ వాడుకోవడానికి చాలా బాగుంటాయి. అంటే బాగుంటాయి అంటే చాలా యూజ్ అవుతాయి. ఇంకా అవన్నీ ఒక కంటైనర్లో వేసి పెట్టాను. ఇది కూడా పొడి, ఇది ఇంకా మల్టీపర్పస్ అండి. అసలు ఎంత దోశలోకి తినచ్చు, ఉప్మాలోకి తినచ్చు, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ మీద, ఇలా చాలా రకాలుగా మనం దీన్ని తినచ్చు. సో ఇది కూడా ఇలా కంటైనర్లోకి తీసి పెట్టుకున్నాక ఒకసారి మొత్తం కౌంటర్ టాప్ వైప్ చేసేస్తున్నాను. ఇలా వంట అంతా అయిపోయిన తర్వాత మొత్తం కౌంటర్ టాప్ వైప్ చేసుకుంటే చాలండి. కిచెన్ ఎంత నీట్గా కనపడుతుందంటే, కిచెన్లో రావడానికి మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుందంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఈరోజు రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇవన్నీ చేసి నేను మధ్యలో మళ్ళీ బట్టలు ఆరేయడానికి వెళ్ళాను. ట్వెల్వ్ థర్టీ అయింది ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, రెసిపీస్ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.